ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
సేవా కార్యక్రమాలు మనం ఎన్నో చేస్తూ ఉంటాం, మరెన్నో పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అయితే మనం ఎంత చిత్తశుద్ధితో ఉన్నాము అనేది ఈ మొత్తం వ్యవహారంలో అత్యంత కీలకమైనటువంటి విషయం. మనం పురాణాలు, చరిత్ర చూసినట్టయితే శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలనలో ముందున్నటువంటి అవతార పురుషుడు. ఆ మార్గంలోనే స్వామి వివేకానంద శిష్యులైనటువంటి కళ్యాణానంద కూడా గురువాక్య పరిపాలనలో ముందుండి సేవకి నిజమైన అర్థాన్ని తెలియజేసినటువంటి మహనీయుడిగా నిలబడ్డారనమాట. ఇందుకు సంబంధించి ఒక విశిష్టమైనటువంటి ఘట్టాన్ని మనం స్మరించుకుందాం. ఒకానొక సందర్భంలో స్వామి వివేకానందులు బేలూరు మఠంలో ఉన్నప్పుడు వారికి కొంచెం అనారోగ్యం ఏర్పడింది. ఆ సమయంలో పక్కనే స్వామి కళ్యాణానంద వారికి సేవలు అందిస్తున్నారనమాట. తన అనారోగ్యం నుంచి కొంచెం బయటపడడం కోసం ఐస్ కావాలనిపించింది స్వామి వివేకానందులకి. వెంటనే పక్కన ఉన్నటువంటి కళ్యాణానందని పిలిచి, నాయన కొంచెం పక్కన ఉన్నటువంటి కలకత్తా వెళ్ళి నా కోసం కాస్త ఐస్ తీసుకురా అని చెప్పేసి ఆజ్ఞ ఇచ్చారు. స్వామి కళ్యాణానంద తన గురువుగారి నోటి నుంచి ఐస్ కావాలన్న మాట వినగానే వెంటనే అక్కడి నుంచి ఆ ఆజ్ఞను పరిపాలించడానికి బయలుదేరారు. అయితే అప్పుడున్నటువంటి పరిస్థితి ఏంటంటే, బేలూరు మఠ్ నుంచి కలకత్తా వెళ్ళాలంటే 8 కిలోమీటర్ల దూరం. ఇప్పట్లాగా ట్రాములు, బస్సులు ఇట్లాంటి సౌకర్యాలు అంతగా లేవు అక్కడ. నిజం చెప్పాలంటే లేవనే చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా అక్కడ ఆ రోజుల్లో పడవ ప్రయాణం చేసన్నా వెళ్ళాలి, లేదా ఏదన్నా బండిలో అన్నా వెళ్ళాలి. కానీ కళ్యాణానంద అవేమీ లెక్క చేయకుండా గురువుగారి నోట్లోంచి ఒక మాట వచ్చింది, వెంటనే పరిపాలించాలి అని చెప్పేసేసి కాలినడకనే 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న కలకత్తా చేరుకుని 20 కేజీల ఐస్ మూట భుజాన్ని ఎత్తుకుని తన గురువుగారి కోసం తీసుకొచ్చేశారు. శిష్యుడి యొక్క ఈ చిత్తశుద్ధి చూసినటువంటి స్వామి వివేకానంద అచ్చరు ఉంది, ఏనాటికైనా సరే కళ్యాణానంద పరమహంస స్థాయికి చేరుకుంటాడని చెప్పేసి ఒక ఆశీర్వాదం ఇచ్చారనమాట. గురువుగారి నుంచి అంతటా ఆశీర్వాదం పొందినటువంటి మహానుభావుడు స్వామి కళ్యాణానంద. వారి మార్గాన్ని కనుక మనం అనుసరించినట్లయితే నిజమైన శిష్యులుగా, నిజమైన సేవకులుగా తప్పక మిగులుతాము. జై శ్రీరామకృష్ణ.